4000 సంవత్సరాల క్రితం ఒక పూర్తి సివిలైజేషన్ ఒక రాత్రిలో కనుమరుగైపోయింది. ఎటువంటి వార్ లేదు, ఎటువంటి ఇన్వేజన్ లేదు, ఎటువంటి బాడీస్ లేవు. కేవలం సైలెన్స్. హరప్పా మరియు మొహెంజోదారో వంటి అడ్వాన్స్డ్ సిటీస్, లండన్ కంటే కూడా ఎక్కువ ప్లాన్డ్ అయినవి, అకస్మాత్తుగా కనుమరుగైపోయాయి. ఈరోజు మనం తెలుసుకుందాం ఆ మిస్టరీని, హిస్టారియన్స్ని 100 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్న విషయాన్ని. అది ఎటువంటిది? ఆ భయంకరమైన కారణం మొత్తం సివిలైజేషన్ని మాయం చేసింది. Welcome to our channel. ఈరోజు మనం డైవ్ చేయబోతున్నాము ఎటువంటి మిస్టరీలోకి అంటే ఇప్పటికీ అన్సాల్వ్డ్గా ఉన్న దానిలోకి. Indus Valley Civilization లేదా హరప్పన్ సివిలైజేషన్ ప్రపంచంలోని అత్యంత అడ్వాన్స్డ్ సివిలైజేషన్స్లో ఒకటి. 2600 BCE నుండి 1900 BCE వరకు ఈ సివిలైజేషన్ ఫ్లరిష్ అవుతూ ఉండేది. ఒక్కసారి ఊహించుకోండి, ఒక సివిలైజేషన్ దగ్గర ఇవన్నీ ఉన్నాయి: Perfect drainage system, standardized weights మరియు measures, advanced city planning, maritime trade networks. కానీ తరువాత 1900 BCE దాకా ఏదో జరిగింది, ఎంతో డెవస్టేటింగ్ అయినది. ఈ ఎంటైర్ సివిలైజేషన్ మొత్తం నాశనమైపోయింది. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం నాలుగు మేజర్ థియోరీస్ని, ఈ మిస్టీరియస్ డిజాపియరెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయగల వాటిని. కాబట్టి రెడీ అయిపోండి, ఎందుకంటే ఈ జర్నీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది.
Theory number 1, climate change మరియు మ్యాసివ్ డ్రౌట్. అత్యంత పాపులర్ థియరీ ఇది. అంటే హరప్పన్ సివిలైజేషన్ యొక్క అంతం జరిగింది ఒక మ్యాసివ్ క్లైమేట్ చేంజ్ వల్ల. దానికి తగ్గ ఎవిడెన్సెస్ చూడండి. Around 2200 BCE monsoon patterns dramatically మార్చబడ్డాయి. సరస్వతి river, హారాప్పన్స్ యొక్క లైఫ్ లైన్ అయినటువంటిది, పూర్తిగా ఎండిపోయింది. జియోలాజికల్ స్టడీస్ చెబుతున్నాయి, ఈ టైం పీరియడ్లో రెయిన్ఫాల్ 50% వరకు తక్కువ వచ్చింది. టెంపరేచర్ గణనీయంగా పెరిగింది. రివర్స్ యొక్క ఫ్లో ప్యాటర్న్ పూర్తిగా మార్చబడింది. ఊహించుకోండి, ఈ ఎంటైర్ సివిలైజేషన్ నీరు మీద డిపెండ్ అయింది. అగ్రికల్చర్, ట్రేడ్, డైలీ లైఫ్ అన్నీ వాటర్ సోర్సెస్ మీద బేస్ అయ్యి ఉండేవి. హరాప్పన్స్ కూడా చాలా ప్రయత్నించారు ఈ చేంజెస్కి అడాప్ట్ అవ్వడానికి. దానికి తగ్గ ఎవిడెన్స్ కూడా లభించింది. అవి ఏంటంటే, వారు వెల్స్ని డీపర్గా చేసుకుంటూ వెళ్లారు, వాటర్ కాన్జర్వేషన్ టెక్నిక్స్ అభివృద్ధి చేశారు, సిటీస్ని రీలొకేట్ కూడా చేశారు. కానీ నేచర్ యొక్క ఫోర్స్ అంటే నేచర్ యొక్క ఫోర్స్. ఆర్కియోలాజికల్ ఎవిడెన్సెస్ చూపిస్తున్నాయి, లేటర్ పీరియడ్లో హౌసెస్ చిన్నవిగా అయ్యాయి, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తగ్గిపోయింది మరియు పాపులేషన్ క్రమంగా డిక్రీజ్ అయ్యింది. కానీ ప్రశ్న ఏంటంటే, కేవలం కరువు వల్ల ఒక ఎంటైర్ అడ్వాన్స్డ్ సివిలైజేషన్ డిజపియర్ అవ్వగలదా? కమెంట్లో చెప్పండి మీరు ఏమి అనుకుంటున్నారో.
Theory number 2, the Aryan invasion theory. దశాబ్దాలుగా ఈ థియరీ డామినెంట్గా ఉండింది. అకార్డింగ్ టు this, Aryans అనే ఒక వారియర్ ట్రైబ్ నార్త్ నుండి వచ్చింది మరియు వారు హరాప్పన్స్ని కాన్కర్ చేశారు. దీన్ని సపోర్ట్ చేసే కొన్ని ఎవిడెన్సెస్ ఏంటంటే, ఋగ్వేదాలో మెన్షన్ చేసిన పుర బిదా యొక్క మీనింగ్ ఫోర్ట్ డిస్ట్రాయర్.
ఇంద్రకి వృత్రహత్య యొక్క క్రెడిట్ ఇవ్వబడింది. ఆర్కియలాజికల్ సైట్స్లో కొన్ని స్కెలిటన్స్ కూడా లభించాయి వార్ఫేర్ యొక్క సైన్స్తో. కానీ మోడర్న్ ఆర్కియాలజీ ఈ థియరీని సీరియస్లీ ఛాలెంజ్ చేసింది. ఎందుకంటే ఫస్ట్, ఎటువంటి మాస్ డిస్ట్రక్షన్ యొక్క ఎవిడెన్స్ లభించలేదు. సెకండ్, ఎటువంటి ఫారిన్ వెపన్స్ లేదా ఆర్టిఫాక్ట్స్ లభించలేదు. థర్డ్, హరాప్పన్ డిక్లైన్ గ్రాడ్యువల్ అయింది, సడన్ కాదు. అత్యంత ముఖ్యంగా డిఎన్ఏ స్టడీస్ చూపిస్తున్నాయి, ఇండియన్ సబ్కాంటినెంట్లో ఎటువంటి మేజర్ పాపులేషన్ రీప్లేస్మెంట్ జరగలేదు. వీలర్ మరియు మార్టిమర్ వంటి ఎర్లీ ఆర్కియోలాజిస్ట్స్ తొందరపాటుతో కన్క్లూజన్స్ డ్రా చేశారు. వారు కొన్ని స్కెలిటన్స్ చూసి ఎజ్యూమ్ చేసుకున్నారు అవి వార్ క్యాజువల్టీస్ అని. బట్ లేటర్ రీసెర్చ్ వెల్లడించింది ఏంటంటే, ఆ స్కెలిటన్స్ వేర్వేరు టైం పీరియడ్స్కి చెందినవి. ఎటువంటి సిస్టమాటిక్ వార్ఫేర్ యొక్క ప్యాటర్న్ లేదు. హరాప్పన్ కల్చర్ వాస్తవానికి మోడిఫైడ్ ఫామ్స్లో కొనసాగింది. నిజానికి మోడర్న్ హిస్టోరియన్స్ ఏం నమ్ముతున్నారు అంటే, ఆరియన్స్ మరియు హరాప్పన్స్ మధ్య పీస్ఫుల్ మైగ్రేషన్ మరియు కల్చరల్ మిక్సింగ్ జరిగింది, వైలెంట్ కాన్క్వెస్ట్ కాదు. మీకు అనిపిస్తుందా early archaeologists directly jumped to conclusions అని? Let me know in the comments.
Theory number 3: natural disasters, earthquakes మరియు ఫ్లడ్స్. ఈ థియరీ సజెస్ట్ చేస్తుంది ఏంటంటే, హరప్పన్ సివిలైజేషన్ యొక్క అంతం జరిగింది ఒక సిరీస్ ఆఫ్ న్యాచురల్ డిజాస్టర్స్ వల్ల. దానికి తగ్గ ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ చూడండి. ధోలావీరాలో లేయర్స్ ఆఫ్ సిల్ట్ లభించాయి, మ్యాసివ్ ఫ్లడింగ్ యొక్క ఇండికేషన్ ఇచ్చే విధంగా. కలిబంగన్లో ఫైర్ యొక్క ట్రేసెస్ ఉన్నాయి, సిస్టమాటిక్ బర్నింగ్ అనిపించేలా. అత్యంత ఇంట్రెస్టింగ్ ఏమిటంటే మొహెంజోదారో యొక్క కేస్. 1920స్లో ఆర్కియాలజిస్ట్స్ ఎక్స్కవేషన్ చేసినప్పుడు వారికి స్కెలెటన్స్ లభించాయి, స్కాటర్డ్ త్రూఅవుట్ the city. కొన్ని స్టేర్వేస్ మీద, కొన్ని స్ట్రీట్స్లో, ఎలాగో ప్రజలు ఏదో అపాయం నుండి పరుగెత్తుకుంటూ పోతున్న విధంగా. జియోలాజికల్ స్టడీస్ రివీల్ చేస్తున్నాయి ఏంటంటే, ఇండస్ రీజన్ సైస్మికలీ యాక్టివ్గా ఉండేది. మేజర్ ఎర్త్క్వేక్స్ యొక్క ఎవిడెన్స్ లభించాయి. రివర్ ప్యాటర్న్స్ ఇండికేట్ చేస్తున్నాయి మ్యాసివ్ ఫ్లడ్స్ని. కానీ ఇక్కడ కూడా కొన్ని ఇన్కన్సిస్టెన్సీస్ ఉన్నాయి. ఫస్ట్, ఒకవేళ సడన్ డిజాస్టర్ అయితే వాల్యుబుల్స్ ఎందుకు సిస్టమాటికలీ రిమూవ్ అయ్యాయి? సెకండ్, చాలా సిటీస్లో గ్రాడ్యువల్ అబాండన్మెంట్ యొక్క సైన్స్ ఉన్నాయి. థర్డ్, కొన్ని సెటిల్మెంట్స్ కంటిన్యూ అయ్యాయి డిజాస్టర్ తర్వాత కూడా. స్పెసిఫికలీ ధోలావీరాలో ఎవిడెన్స్ ఉంది, ప్రజలు ట్రై చేశారని వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ని రీబిల్డ్ చేయడానికి. మేబీ ఇది ఒక కాంబినేషన్ అయ్యుండొచ్చు. న్యాచురల్ డిజాస్టర్స్ వల్ల వీకెండ్ అయ్యింది సివిలైజేషన్ మరియు తర్వాత అదర్ ఫ్యాక్టర్స్ వల్ల ఫైనల్ బ్లో వచ్చింది.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఉంది వ్యూవర్స్ కోసం. మీకు అనిపిస్తుందా మోడర్న్ సిటీస్ కూడా ఇలాగే వల్నరబుల్ అని న్యాచురల్ డిజాస్టర్స్ ఎదుట? Think about it మరియు కామెంట్లో మీ థాట్స్ షేర్ చేయండి.
Theory number 4: Economic collapse, trade network యొక్క బ్రేక్డౌన్. ఈ థియరీ అత్యంత అండర్ రేటెడ్ అయినది, కానీ పొటెన్షియలీ అత్యంత యాక్యురేట్ కూడా. హరాప్పన్ సివిలైజేషన్ యొక్క స్ట్రెంగ్త్ ఏమిటంటే వారి ఎక్స్టెన్సివ్ ట్రేడ్ నెట్వర్క్. వారు ట్రేడ్ చేసేవారు మెసొపొటామియా, సెంట్రల్ ఏషియా మరియు పర్షియన్ గల్ఫ్తో. ఎవిడెన్స్ చూడండి. హరాప్పన్ సీల్స్ లభించాయి మెసొపొటామియన్ సైట్స్ మీద. లాపిస్ లాజులై ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇంపోర్ట్ అయ్యేది. Copper, gold, silver long distance trade నుండి వచ్చేవి. స్టాండర్డైజ్డ్ వెయిట్స్ మరియు మెజర్స్ మొత్తం నెట్వర్క్లో కన్సిస్టెంట్గా ఉండేవి. కానీ 2000 BCE తర్వాత ఏదో మార్పు వచ్చింది. మెసొపొటామియన్ రికార్డ్స్ ప్రకారం మెలూహాతో హరప్పా యొక్క ancient name trade suddenly decrease అయింది అని చూపిస్తున్నాయి. బాబిలోనియన్ మరియు అసీరియన్ టెక్స్ట్స్లో కూడా రాను రాను తక్కువగా మెన్షన్ అవడం మొదలైంది. ఇది ఎందుకు జరిగింది? మల్టిపుల్ ఫ్యాక్టర్స్ కన్వర్జ్ అయ్యాయి. క్లైమేట్ చేంజ్ వల్ల అగ్రికల్చరల్ సర్ప్లస్ రిడ్యూస్ అయింది. పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వల్ల మెసొపొటామియాలో డిమాండ్ తగ్గింది. ఆల్టర్నేటివ్ ట్రేడ్ రూట్స్ డెవలప్ అయ్యాయి. రివర్ చేంజెస్ వల్ల ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్స్ పెరిగాయి. ఊహించుకోండి, మీ ఎంటైర్ ఎకానమీ డిపెండ్ అవుతుంది ట్రేడ్ మీద. Luxury goods, raw materials, even food grains కూడా అన్నీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బేస్డ్. సడన్లీ మీ మేజర్ ట్రేడింగ్ పార్ట్నర్స్ గాయబైపోతే లేదా రూట్స్ ఇనాక్సెసిబుల్ అయిపోతే ఎకనామిక్ కొలాప్స్ ఇనెవిటబుల్ అయింది. ఇదే మనం చూస్తుంది మోడర్న్ టైమ్స్లో కూడా. కోవిడ్ సమయంలో అన్ని సప్లై చైన్స్ డిస్రప్ట్ అయ్యాయి, కంపెనీస్ స్ట్రగుల్ అయ్యాయి. హరాపన్స్ దగ్గర మోడర్న్ టెక్నాలజీ లేదు అడాప్ట్ అవ్వడానికి. చాలా హిస్టారియన్స్ నమ్ముతున్నారు ఇది ఒక అన్నింటి కాంబినేషన్ అని. Trade collapse plus climate change plus natural disasters equals perfect storm. కామెంట్లో చెప్పండి, ఏ థియరీ మీకు అత్యంత కన్విన్సింగ్ అనిపించింది?
కాబట్టి ఇక్కడ ఉంది ఫైనల్ వర్డిక్ట్. ట్రూత్ ఏమిటంటే, మన దగ్గర ఇప్పటికీ ఎటువంటి డెఫినిటివ్ ఆన్సర్ లేదు. బట్ ఇక్కడ కొన్ని ఫ్యాసినేటింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, మిస్టరీని మరింత డీపర్ చేసే విధంగా. ఫ్యాక్ట్ నంబర్ 1: హరప్పన్ స్క్రిప్ట్ ఇప్పటికీ అన్డిసైఫర్డ్గా ఉంది. 400+ symbols, thousands of inscriptions. కానీ ఎవరికీ తెలియదు అవి ఏమీ చెబుతున్నాయో. ఫ్యాక్ట్ నంబర్ 2: ఎటువంటి హరప్పన్ బరియల్ సైట్లో వెపన్స్ లభించలేదు. ఇది పీస్ఫుల్ సివిలైజేషన్గా ఉంది. కానీ అప్పుడు ఎవరికి భయపడి అన్నీ వదిలేసి పరుగెత్తుకుంటూ వెళ్లారు?
Fact number 3. Recent satellite imagery వెల్లడించింది, సరస్వతి రివర్ యొక్క కోర్స్ ఇప్పటికీ అండర్ గ్రౌండ్లో ట్రేసబుల్ అయింది. అత్యంత షాకింగ్ ఫ్యాక్ట్, కొన్ని సైట్స్ మీద ఎవిడెన్స్ లభించింది, ప్రజలు సిస్టమాటికలీ వాల్యుయబుల్ ఐటమ్స్ కలెక్ట్ చేసుకుని వెళ్లారని. ఎలాగో వారికి తెలుసు తిరిగి రారని. What if Harappan suddenly disappear కాలేదు? What if వారే స్వయంగా మూవ్ అయ్యారు ఎక్కడికో మరో చోటికి? రీసెంట్ డిఎన్ఏ స్టడీస్ సజెస్ట్ చేస్తున్నాయి, మోడర్న్ ఇండియన్ పాపులేషన్స్లో సిగ్నిఫికెంట్ హరప్పన్ జెనెటిక్ మార్కర్స్ ఉన్నాయని. మేబీ ఆ సివిలైజేషన్ ఎండ్ కాలేదు. మేబీ అది జస్ట్ ట్రాన్స్ఫార్మ్ అయ్యింది. రియల్ క్వశ్చన్ ఏమిటంటే ఎందుకు గాయబయ్యారు కాదు. రియల్ క్వశ్చన్ ఏమిటంటే ఎక్కడికి వెళ్లారు? And that is a mystery for another video. కానీ మొదట మీకు ఏ థియరీ అత్యంత లాజికల్ అనిపించింది? Climate change, Aryan invasion, natural disasters లేదా ట్రేడ్ కొలాప్స్? కమెంట్లో చెప్పండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేస్తాము హరప్పన్స్ ఎక్కడికి వెళ్లారో మరియు వారు ఈ రోజుకు మన మధ్య ఉన్నారా.
మీకు ఈ మిస్టరీ ఫ్యాసినేటింగ్ అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఎందుకంటే మన దగ్గర ఇలాంటి మరింత మైండ్ బ్లోయింగ్ సివిలైజేషన్స్ యొక్క కథలు ఉన్నాయి. బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ రావాలంటే మా నెక్స్ట్ వీడియో వచ్చినప్పుడు నాచినప్పుడు. కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఏ థియరీ మీకు అత్యంత కన్విన్సింగ్ అనిపించింది? మీకు అనిపిస్తుందా హరాపన్స్ ఈ రోజుకు మన మధ్య ఉన్నారని? ఏ ఏన్షియంట్ సివిలైజేషన్ గురించి మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారు? షేర్ చేయండి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, హిస్టరీలో ఇంట్రెస్ట్ ఉన్న వారితో. Be with us. Mystery never ends. See you in the next video.